Paris Olympics లో అథ్లెట్లు సత్తా చాటుతుంటే మరోవైపు సెలబ్రిటీలు సందడి చేస్తున్నారు. విశ్వ క్రీడల్లో అప్డేట్స్ ఇస్తూ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నారు. Mega Family అక్కడే సందడి చేస్తోంది. లేటెస్ట్గా ram charan షేర్ చేసిన వీడియో, ఫోటోస్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. గ్లోబల్ స్టార్ ram charan, భారత బ్యాడ్మింటన్ సంచలనం PV Sindhu వీడియో సోషల్ మీడియాలో తెగ తిరిగేస్తోంది. తొలి మ్యాచ్కి ముందు pv sindhu Ram చరణ్తో మాట్లాడుతున్న వీడియో ఇది. ram charan ఉపాసన దంపతుల చేతుల్లో ఉండే రైమ్ అనే కుక్కపిల్లని సింధు ముద్దు చేస్తోంది. దేశం కాని దేశంలో ఇద్దరు దిగ్గజాలు కలిసి మాట్లాడుకుంటున్న ఈ అపురూప సన్నివేశం నెటిజన్ల మనసు దోచింది. చెర్రీ చేతిలో ఉన్న కుక్కపిల్ల గురించి సింధు అడుగుతూ ఉంటే చరణ్ సమాధానం చెబుతున్నాడు. ఈ వీడియో షేర్ చేసిన గ్లోబల్ స్టార్ ఆమె ఆడే ప్రతి మ్యాచ్లోనూ విజయం సాధించాలి అంటూ ఇన్స్టాగ్రామ్ వేదికగా పోస్టు పెట్టి సింధుతో కలిసిన పిక్స్ షేర్ చేశాడు. తన ఇన్స్టా స్టోరీస్లో ఈఫిల్ టవర్ దగ్గర గడిపిన అద్భుతమైన క్షణాలని ఫోటో రూపంలో షేర్ చేశాడు చరణ్. అలాగే ప్యారిస్ సిటీలో తన వ్యక్తిగతమైన అనుభవాన్ని ఆయన తెలియజేశారు. మరోవైపు ఉపాసన కూడా సోషల్ మీడియా వేదికగా ఒలింపిక్ అనుభవాన్ని షేర్ చేశారు. కుటుంబం అంతా కలిసి Olympics లో పాల్గొన్నప్పుడు ఆ అనుభవంతో పాటు అక్కడ గడిపిన క్షణాలని ఫోటోలు, వీడియోల రూపంలో తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. న్యూయార్క్లో కొన్ని రోజులు హాలిడేస్ ఎంజాయ్ చేసిన మెగాస్టార్ ఫ్యామిలీ అట్నుంచి అటే ప్యారిస్ చేరుకుంది. Olympics వేడుకల్లో సందడి చేస్తూ ఓవైపు ప్యారిస్లో ప్రదేశాలని చూపిస్తూ మరోవైపు హాలిడేని ఎంజాయ్ చేస్తున్నారు. ప్యారిస్ Olympics లో తమ కుటుంబం సందడిని ram charan సతీమణి ఉపాసన సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉన్నారు. Olympics ప్రారంభ వేడుకకి హాజరు కావటం చాలా సంతోషంగా ఉందని భారత బృందానికి శుభాకాంక్షలు తెలుపుతూ చిరంజీవి సురేఖతో కలిసి ఫోటోని పోస్ట్ చేశారు. భారత బ్యాడ్మింటన్ సెన్సేషన్ pv sindhu మాల్దీవులకు చెందిన ఫాతిమా అబ్దుల్ రజాక్పై పారిస్ Olympics లో అద్భుతమైన విజయాన్ని సాధించి తన ప్రయాణాన్ని ప్రారంభించారు. మహిళలకి సంబంధించి సింగిల్స్ గ్రూప్ మ్యాచ్ల్లో సింధు ఆధిపత్యం ప్రదర్శించారు. దీంతో టోర్నమెంట్లో ఆమె అద్భుతమైన ప్రదర్శనకు శ్రీకారం చుట్టారు. paris olympics 2024 అనేది క్రీడాకారులకు అత్యుత్తమైన ప్రదర్శన చేసే గొప్ప వేదిక మాత్రమే కాదు, ఒకరి సంస్కృతిని మరొకరు తెలుసుకోవటానికి వ్యక్తిగతంగా తామేంటో తెలియచేసే వేదిక కూడా. ఎక్కడైతే క్రీడల్లో స్నేహాన్ని ప్రదర్శించే క్షణాలు వచ్చినప్పుడు చూసేవారికి అవి ఎంతో అపురూపంగా అనిపిస్తాయి. అలాంటిదే ram charan, pv sindhu, రైమ్ మధ్య జరిగిన ఆహ్లాదకరమైన కలయిక అని చెప్పొచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.